ఎన్నికల్లో మాటిచ్చాం, పాలనలో చేసి చూపిస్తున్నామంటోంది ఏపీలోని ఎన్డీఏ కూటమి. పెట్టుబడులు తీసుకురావడంలో సూపర్ సక్సెస్ అయ్యాం, ఉపాధి కల్పిస్తున్నాం, సంపద సృష్టిస్తున్నామంటూ గర్వంగా చెప్పుకుంటోంది. రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి వైసీపీకి కనబట్టం లేదా అని నిలదీస్తోంది అధికార కూటమి.
ఏడాదిన్నర తమ పాలనలో ఎన్నో చేశామంటోంది చంద్రబాబు సర్కార్. రాష్ట్ర చరిత్రలోనే ఎప్పుడూ లేనంతగా పెట్టుబడుల్ని ఆకర్షిస్తున్నామంటోంది. ముఖ్యంగా గూగుల్ పెట్టుబడులు రాష్ట్రానికి గేమ్ చేంజర్ అంటోంది ప్రభుత్వం. విశాఖపట్నంలో గూగుల్ డేటా ఏఐ హబ్ పై ఏపీ బీజేపీ అధ్యక్షుడు మాధవ్ ప్రెజెంటేషన్ కూడా ఇచ్చారు. గ్లోబల్ క్యాపిటల్ గా విశాఖ మారబోతోంది. విశాఖ కేంద్రంగా యువతకు మంచి అవకాశాలు వస్తాయంటోంది బీజేపీ.
మన విజన్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ సిక్స్ గిగావాట్ యొక్క విజన్. సో ఆ విధంగా వన్ గిగావాట్కే ఇంత యూఫోరియా వచ్చిందంటే సిక్స్ గిగావాట్ వస్తే ఏంటి పరిస్థితి? మన ఈ గిగావాట్ రావడానికి ఒకటి అదానీ డేటా సెంటర్, ఎయిర్టెల్ రెండు కూడా కో పార్ట్నర్షిప్ చేస్తుంది. ఆ విధంగా పెద్ద ఎత్తున మన ఒక డేటా హబ్గా మారబోతుంది.
ఒక్కసారి గూగుల్ ఎంటర్ అయితే నగరం ఊహించని రీతిలో అభివృద్ధి చెందుతుందన్నారు MLA Vishnukumar Raju.
So I'm very sure Vizag has already gone global. And ఒక్కసారి వాళ్ళు గూగుల్ సంస్థ వాళ్ళు ఫిజికల్గా వచ్చి ఇక్కడ మొదలుపెట్టిన తర్వాత వైజాగ్ ఎక్కడికో వెళ్ళిపోయే పరిస్థితి ఉంది.
పెట్టుబడుల్ని వైసీపీ స్వాగతించకపోవడం దురదృష్టకరమంటోంది కమలం పార్టీ.
రాష్ట్రంలో ఉన్న వైసీపీ కూడా ఇప్పటి వరకు ఇంత పెద్ద ఇన్వెస్ట్మెంట్ ఆంధ్రప్రదేశ్కి, భారతదేశానికి రావడానికి కూడా ఎక్కడ కూడా మాట్లాడకపోవటం, దీన్ని welcome చేయకపోవటం, నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ఇన్వెస్ట్మెంట్ రావటం అసలు ఇష్టం లేదా అనే అభిప్రాయం కూడా కలుగుతుంది.
విశాఖలో నూతన శకం ప్రారంభం కాబోతోందని బీజేపీ ధీమా వ్యక్తం చేస్తోంది. మున్ముందు కూడా మరిన్ని పెట్టుబడుల్ని తీసుకువచ్చి ఏపీని నెంబర్ వన్ గా చేస్తామంటోంది చంద్రబాబు నేతృత్వంలోని కూటమి.